ఇప్పుడు ఏముంటుందంటే congress పార్టీలో కూడా దాదాపు ఐదు మంది ఎమ్మెల్యేలు కెసిఆర్ గారు డైరెక్ట్ టచ్లో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి కార్యక్రమంకే అటెండ్ కాని congress పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వారి సొంత పార్టీ జిల్లాల నియోజక అటు హర్యానా ఎన్నికలకి మొన్న మహారాష్ట్ర ఎన్నికలు మూటలు పోసినారు. ఇంకా ఏ ఎలక్షన్స్ వస్తే మళ్ళీ ఎన్నికల పైసలు పోయే పరిస్థితి. ఇదే తప్ప వారి పరిపాలన అవగాహన లేదు. బట్ congress పార్టీ రేవంత్ రెడ్డి గారి పైన వారి సొంత పార్టీ ఎమ్మెల్యేలకి మంత్రులకే నమ్మకం లేదు. తప్పకుండా రాబో వారికి నిజంగా పార్టీ పైన ప్రభుత్వం పైన పట్టు ఉంటే ఇప్పటికీ ఆరు మంది మిగతా మంత్రుల్ని నియమించాలి కదా. congress పార్టీలకు పోయినటువంటి మా పది మంది ఎమ్మెల్యేలను ఎత్తి కొట్టుకుంటున్నారు. కనబడుతున్నారు ఎక్కడైనా? ఇంటికి రాణిస్తలేడని చెప్తున్నారు, బాధపడుతున్నారు, బయట ఎప్పుడు ఏడుస్తా ఉన్నారు, ఏడుపు ఒకటే తక్కువ ఉన్నది వాళ్ళ పరిస్థితి. ఈ పది మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని నమ్మించి పచ్చ పచ్చి బట్ట గొంతు మీద పెట్టి కోసినాడు రేవంత్ రెడ్డి. గతంలో చెప్పిన నేను, పోతే బై ఎలక్షన్స్ అయితే అయితే గెలుస్తాడు గెలుస్తాడు ఓడిపోయి ఓడిపోతాడు, వచ్చినాడు మనోడు ఓడిపోయాడు మనకేం సంబంధం అంటున్నాడు, మన మన సీట్లు కావు కదా అంటున్నాడు. ఇవన్నీ వాస్తవ పరిస్థితులు, గ్రౌండ్ రియాలిటీ. కొత్త కొత్తగా పీసీసీ అధ్యక్షుడు అయినాడు కాబట్టి ఆయన కూడా పార్టీ అధ్యక్షుడు ఏదో చెప్పాలి కాబట్టి ఈ రకంగా వాళ్ళు టచ్లో వీళ్ళు టచ్లో అని చెప్తారు. వాస్తవానికి ముఖ్యమంత్రి మంత్రులు ఉన్నప్పుడు ఖచ్చితంగా పని చేయాలి, ఎమ్మెల్యేలకు సమానం చెప్పాలా మాకు. కానీ ఆ పరిస్థితి లేదు, ఎందుకంటే వాళ్ళు చేయలేని పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఊహలే. కానీ ఇది మాత్రం ఖచ్చితంగా ఫ్యాక్ట్. congress పార్టీకి చెందినటువంటి నాయకులు, అనేక అనేక నాయకులు మాతో మా పెద్ద సార్తో డైరెక్ట్ టచ్లో ఉన్నారు. వారు ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, ఎప్పుడు ఏం కాబోతుందో తెలియదు. congress పార్టీ పరిస్థితి ఏ రకంగా ఉందంటే ఎప్పుడు ఏ రకంగా ఎప్పుడైనా కుప్పకూలే పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ఈరోజు దేశంలో కూడా మొత్తం కూడా వాళ్ళకు అనుకున్న స్థాయి కంటే మహారాష్ట్రలో పోయింది, హర్యానాలో పోయింది, రేపు కర్ణాటకలో ప్రభుత్వం ఎప్పుడు పడిపోతుందో అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. దాని తర్వాత తెలంగాణలో అంటున్నారు. రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో మనం చూస్తాం. Thank you.
గారు, మీ నాయకుల మీద వరుసగా కేసులు అవుతున్నాయి. గతంలో కిషాంత్, ఇప్పుడు కిషాంత్ అరెస్ట్ చేసి లోపలేశారు. అదేవిధంగా పట్నం నరేందర్ రెడ్డి కేసు అయింది. ఈ రోజు హరీష్ రావు గారి మీద పంజగుట్ట కేసు నమోదైంది. కేసును ఎలా చూస్తారు?
నేను చెప్తా ఉన్నా కదా, మా ఎమ్మెల్యేల స్థాయి నాయకుల స్థాయి కాదు. ఈరోజు వస్తుంటే మా నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్లు కూడా ఇంటెలిజెన్స్ ఆఫీసర్లు, ఎస్బీ ఆఫీసర్లు ఫోన్ చేసి బెదిరింపులు చేస్తూ ఉన్నారు. ఈరోజు నేను సిపి గారితో, నేను కృష్ణారావు ఇప్పుడే మాట్లాడి, నేను ఫోన్లో మాట్లాడినా, సిపి గారికి డైరెక్ట్ ఫోన్ చేసి నంబర్తో పాటు ఆధారంతో పాటు ఇచ్చిన. ఇది ఎక్కడ పరపు, ఇదేం అరాచకం ఇది? మా పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధులకు ఫోన్ చేసి మీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టొద్దు, ఎన్ని రోజుల నుంచి మీరు పార్టీలో పనిచేస్తున్నారు అని బెదిరింపే స్థాయికి, బెదిరించే స్థాయికి ప్రభుత్వం పోలీసులు అడ్డు పెట్టుకొని చేస్తూ ఉందంటే, తప్పుడు కేసులు బనాయించే ప్రయత్నం చేస్తూ ఉందంటే ఎంత భయపడుతుంది ఈరోజు congress పార్టీ ప్రభుత్వం. ఒక కేసు కాదు, ఒక అనేక అనేక కేసు చెప్పినా కానీ ఫోన్ ట్యాపింగ్ కాడికి స్టార్ట్ చేస్తే మొన్న లగచర్ల ఘటన వరకు కూడా, మొన్న చిన్న పిల్లలు పాపం హాస్టల్లో చనిపోతే కూడా అది కూడా కుట్రలుగా భావిస్తారు, అది కూడా కేసు బుక్ చేస్తారేమో అనుకుంటున్నాడు డౌట్ మళ్ళీ మా మీద.
పిల్లలు చనిపోతే కూడా వారి యొక్క అసమర్థత, వారి చేతగానితనాన్ని వారు మా పైన, మా కేటీఆర్ గారికి, మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద మోపే ప్రయత్నం చేస్తున్నారు. అది ఈరోజు కాంగ్రెస్ పార్టీ దుస్థితి. వారి చేతగానితనం, ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేకపోతున్నారు, సరైన పరిపాలన అందించలేకపోతున్నారు. వాటిని కప్పిపుచ్చుకోవడానికే ఈ అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఈ అక్రమ కేసులన్నింటినీ కూడా చెప్తా ఉన్నాం, ఏ అధికారైనా సరే లిమిట్ దాటి పనిచేస్తే తప్పకుండా రాబోయే రోజుల్లో చర్యలు తప్పవు. ఇది శాశ్వతమైన ప్రభుత్వం కాదు, ఇది నిలబడే ప్రభుత్వం కాదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటుంది. ఎవరెవరైతే విత్ ఇన్ the limit కాకుండా లిమిట్ క్రాస్ చేసి పనిచేసే అధికారం ఏ శాఖ వారైనా సరే తప్పకుండా అన్ని రికార్డ్ అవుతున్నాయి, నోట్ చేసుకుంటాం. టైం వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా చర్యలు తప్పవు. Thank you.